అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను రవ్వ కేసరి అయితే చేయబోతున్నాను. అప్పటికప్పుడు మనకి ఏమన్నా స్వీట్ తినాలి అనిపించినప్పుడు మనకి వెంటనే గుర్తొచ్చే త్వరగా అయిపోయే స్వీట్ ఏదైనా ఉందంటే రవ్వ కేసరి. ఇంక నేనైతే చేయబోతున్నాను. దీనికి కావాల్సినవి ఇంకా రవ్వ అయితే తీసుకున్నాను, నెయ్యి, జీడిపప్పు, పంచదార, పాలు అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ అయితే పెట్టాను. ఇంకా ఇందులో నెయ్యి అయితే వేసి నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో రవ్వ అయితే వేస్తున్నాను. చాలా త్వరగా అయిపోయింది అండ్ చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా చేస్తారనమాట. చాలా ఈజీ స్వీట్ అనమాట, స్వీట్ రెసిపీ ఇది. ఇక్కడ చూడండి, రవ్వ అనేది ఫ్రై చేస్తున్నాను. నేను వచ్చేసి హాఫ్ కిలో రవ్వ వరకు తీసుకున్నాను. దీనికి వచ్చేసి 1 కిలో చక్కెర, అలాగే 1 లీటర్ పాలైతే తీసుకుంటున్నాను దీనిలోకి. ఇంకా మనం మీడియం టు లో ఫ్లేమ్లో అయితే మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టామంటే ఇంకా మనకు రవ్వ అనేది మాడిపోయిద్ది. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాల్లో మనకి రవ్వ అనేది చక్కగా ఫ్రై అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోయిద్ది మనకి. ఇంకా ఇదైతే మనం తీసి పక్కనైతే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇదైతే తీసి పక్కన పెట్టేసాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ వెలిగించి ఇంకో గిన్నె అయితే పెట్టాను. ఇందులో అయితే నెయ్యి అయితే వేస్తున్నాను. మన ఇష్టం అనమాట. నెయ్యి అనేది మనం ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉండిద్ది. నేనైతే ఇంట్లో చేసిన నెయ్యి పూస పూసగా ఎంత బాగుందో చూడండి నెయ్యి అనేది. ఇంకా నెయ్యి అయితే వేసాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో లవంగా చెక్క అయితే వేసేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పు అనేది వేస్తున్నాను. ఇందులోనే బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేసుకోవచ్చు మనం, డ్రై ఫ్రూట్స్ అనేవి. నేను జీడిపప్పు ఒక్కటే వేసాను. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా పాలు అనేవి వేస్తున్నాను. నేను వచ్చేసి 1 లీటర్ పాలు వేసి మళ్ళీ ఒక పెద్ద గ్లాస్తో వాటర్ అనేది వేసాను అనమాట. ఎందుకంటే మనకి రవ్వకి ఎక్కువ వాటర్ పట్టిద్ది. మనం ఉప్మా చేసుకున్నా సరే ఎక్కువ వాటర్ వేస్తాం కదా. ఇక్కడ చూడండి, ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసాను. మనకు త్వరగా పొంగు వచ్చేసిద్ది అనమాట, ఒక 2-3 నిమిషాల్లోనే. ఇక్కడైతే పాలైతే చక్కగా పొంగు రంగానే నేనైతే రవ్వ అనేది వేస్తున్నాను. మనకు రవ్వ అనేది ఉండలు కట్టదు, ఎందుకంటే మనం చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా ఉండలు అనేది కట్టదనమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. రవ్వ అనేది మనకి త్వరగా ఉడికిపోయిద్ది. చూడండి, రవ్వ అనేది ఉడికిపోయింది మనకి. ఇంక ఈ టైంలోనే మనం చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 కిలో చక్కెర అయితే వేస్తూ ఉన్నాను ఇందులో. చక్కెర వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనకి పలచగా అనిపించిద్ది, కానీ మనకి ఇది చల్లారే కొద్దీ చక్కగా గట్టిగా అయిపోద్ది. నేనైతే చిన్నప్పుడు అప్పుడప్పుడు పిల్లల కోసం కేక్ అయినా ఇది ఇంతనే చేసేదాన్ని. చక్కగా ఈ విధంగా చేసి ఏదో గిన్నెలో తీసుకునేదాన్ని. రౌండ్గా ఉన్న గిన్నెలో తీసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టి చల్లారంగానే మనకి కేక్ లాగా అయిపోయేది అనమాట. చక్కగా పిల్లలు అయితే కట్ చేసేవారు. ఇంకా అప్పుడప్పుడు ఇలా చేసి ఇచ్చేదాన్ని.
చూడండి, ఇక్కడైతే ఇంకా మనం చక్కెర అయితే వేసాం కదా. ఇప్పుడు ఇందులోని కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేస్తున్నాను. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా కనిపించింది కదా అని చెప్పేసి కొద్దిగా వేసాను. ఇంకా దమ్కి సేమియా చేసినా, ఈ రవ్వ కేసరి చేసినా, ఏ చేసినా సరే కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తాను, ఎప్పుడన్నా ఒకసారి కదా. ఇంకా తర్వాత ఇందులోనే ఇలాచి కూడా వేసేసాను. ఇంకా చూడండి, ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టేసుకుంటే మనకి రవ్వ కేసరి అంటే రెడీ అయిపోద్ది. మనకి ఈ విధంగా పలసం కనిపిస్తుంది కదా, చల్లారిన తర్వాత చక్కగా గట్టిగా అయిపోద్ది అనమాట. మనకి ఒక గిన్నెలో తీసేసుకుని మనకు కావాల్సిన షేప్లో కూడా మనం కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా స్వీట్ రెసిపీ అనేది. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.